మనం ఉండాలా ఉండద్దా? మరి దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏదైతే దేవుడు ఇష్టపడతాడో అది మనము కలిగి ఉండాలి. హల్లెలూయా. యేసు ప్రభు ఈ భూమి మీద పుట్టినందుకు మానవాళికి దేవునితో సమాధానం వచ్చేసింది. రెండవది సంతోషం వచ్చింది. హల్లెలూయా. ఒక్కొక్కరు ముఖాలు చూడు ఎట్లా వెలిగిపోతున్నాయి కదా. క్రిస్మస్ అంటేనే వెలుగుమయం, మొత్తం కాంతులు, లైటింగ్స్, స్టార్స్, చక్కటి నక్షత్రాలు, మంచి వెలుగులో, క్యాండిల్ లైట్స్లో చక్కగా క్రిస్మస్ను మనము జరుపుకుంటాం. చీకటితో నింపబడిన మానవ జాతి హృదయాలలో దేవుడు గొప్ప వెలుగును ఉదయింపజేసి సంతోషాన్ని ఇచ్చాడు. ఇదే లూకా సువార్త 2వ అధ్యాయములో, లూకా సువార్త 2వ అధ్యాయములో ఆ 10వ వచనాన్ని కనుక మనం చదువుకుంటే దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని అన్నాడు. హల్లెలూయా. ఏమి తెలియజేస్తున్నానని చెప్పాడు దేవదూత? ఇట్లనే చలికాలము ఉన్నదంట. పశువుల కాపరులు తమ మందలను రాత్రివేళ కాచుకుంటున్నారట. అయితే ఉన్నట్టుండి వారు చుట్టూ గొప్ప వెలుగు ప్రకాశించినందున వారు భయపడ్డారు. ఏమిటంటే దేవదూతలు వారి దగ్గరకు వచ్చారు. ఆ వెలుగుకు వీళ్ళు భయపడిపోయారు. అయితే దేవుని దూత, భయపడకండి, ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన శుభవర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను అన్నాడు. సంతోషకరమైన వార్త నేను మీకు చెప్తానంటే మరి అంతకు మునుపు మానవ హృదయాలలో సంతోషం ఉన్నదనా లేదనా? లేదు. ఒక ఆయన అడిగా, ఎందుకు తాగుతున్నావు అని అడిగిన. ఏమడిగాను? ఎందుకు త్రాగుతున్నావు నువ్వు అని అడిగితే, నాకు బాధలు ఎక్కువ ఉన్నాయి సార్ అని అంటాడు. మరి బాధలు ఎక్కువ ఉంటే తాగితే నీకు ఏమనిపించింది? మరి సంతోషం అనిపించిందా?
తాగితే సంతోషం అవుతుంది అని అనుకుంటే అందరు కూడా తాగుబోతలేరు. మరి తాగిన ఆ మైకంలో ఉన్నప్పుడు మాత్రమే, అది కూడా ఎప్పుడు తెల్లారుతుందా ఎప్పుడు పొద్దుకుతుందా అని అనుకుంటా. ప్రియ దేవుని బిడ్డలారా, మానవుడు సంతోషం కొరకు ఎన్నో మరి ఆరాట పడుతున్నాడు, ఎంతగానో ఆరాట పడుతున్నాడు. నాకు ఇక్కడ సంతోషము, అక్కడ సంతోషము, దీంట్లో సంతోషము, దాంట్లో సంతోషము, ఇంకా అలా వెతుకుతున్నాడు. ఎక్కడ కూడా సంతోషము లేదు. మానవ జాతికి అసలైన సంతోషము ఎందుకు కోల్పోయారో మనం అందరం గమనించాలి. దేవుడు మనల్ని కలగజేసినప్పుడు ఏడు ముఖం లెక్క కలగజేయలేదు. ఎవరన్నా ఏడు ముఖంతో ఉన్నారనుకోండి, తిడతారా మీరు పొగుడతారా? కాస్త నవ్వరాదు, ఏం పోయింది అంటారా? మానవులు కూడా ఏం కోల్పోయారంటే సంతోషాన్ని కోల్పోయారు. ఎందును బట్టి? ఏదో నేను తప్పు చేశాను, ఏదో నా వల్ల అపరాధం జరిగింది, నేను మంచివాణ్ణి కాదు, నాలో ఏదో తెలియని లోపముంది, పాపముంది అని ప్రతి ఒక్కడు మదన పడిపోతున్నాడు. మనకు అప్పుల బాధ అయిందని కొంతమంది తాగుతున్నారు కదా, మరి బాగా డబ్బు ఉన్నాడు ఎందుకు తాగుతున్నాడు? మరి నేను చెప్తున్నాను, మానవ జాతికి సంతోషం రావాలంటే నీకు డబ్బులతోనో లేకపోతే వేరే ఆ ఆనందాల కొరకు ఎదురు చూస్తే నిజమైన సంతోషము లేదు. నిజమైన సంతోషము మనిషి దేవునితో సమాధాన పడినప్పుడే దొరుకుతుంది, అప్పటిదాకా దొరకనే దొరకదు. హల్లెలూయా. మనం సమాధాన పడాలి అంటే ఆశ మనకుంది, కానీ మనం ఎలా సమాధాన పడతాం? ఆయన ఏమో దేవుడు, మనమేమో మనుషులం. ఇప్పుడు ఆయనకు మనకు పంచాయతీ వచ్చి పడింది. దేన్ని బట్టి? మనలో ఉన్న పాప. ఇతని పాపములను బట్టి నువ్వు అతన్ని శిక్షించకు అని చెప్పి అటు తండ్రి అయిన దేవుణ్ణి, ఇదిగో నీ పాపములను బట్టి నువ్వు విచారించవలసిన అవసరం లేదు, ఇదిగో నేను నీ పాపములను నేను క్షమిస్తున్నానని ఇటు మానవ జాతిని సమన్వయపరచడానికి యేసు ప్రభు వారు మధ్యవర్తిగా ఈ భూమి మీద పుట్టడమే మానవాళికి అసలైన సంతోషకరమైన వార్త. హల్లెలూయా. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది.
దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను నరుడు. ఒక ఆయన అంటున్నాడు, యేసు ప్రభు దేవుడా నరుడా? యేసు ప్రభు దేవుడా నరుడా? లేరా ఇక్కడ ఉన్నారా? చెప్పండి, దేవుడా నరుడా? ఇప్పుడు రెండు జవాబులు ఎట్లా చెప్తారండి మీరు? రెండు వందలు ఎంత అండి? మరి ఇదే ఒకటే చెప్పిండ్రు. యేసు ప్రభు దేవుడా నరుడా? అంటే మానవులు వేరే విషయాల గురించి అడిగినట్టుగా ఉండదు అది. ఇంకొక ఆయన అంటున్నాడు అధికంగా ఆలోచన చేసి, ఆయన 50% నరుడాట, 50% దేవుడాట. కాదు కాదు కాదు, ఆయన 100% నరుడు, 100% దేవుడు ఆయన. హల్లెలూయా. నరుడిగా వచ్చాడంటే ఏ లోపము లేని వాడిగా వచ్చాడు ఆయన. దేవుడిగా కూడా ఉన్నాడంటే ఆయనలో ఏ లోపము లేనే లేదు. ఒకసారి అంటాడు, నేను అబద్ధం ఆడడానికి నేనేమైనా మనిషిని అనుకున్నావా అని అన్నాడు దేవుడు. అంటే మనిషి అన్నోడు ప్రతి ఒక్కడు ఏం ఆడతాడు? అవసరం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు ఏ నాకేం తెలియదు అని అంటారా అన్నదా? ఇక నాకు తప్పకుండా దెబ్బలు పడతాయి అనుకున్న టైంలో ప్రతి ఒక్కడు ఏం చేస్తాడంటే, ఏ నేను కాదు అని అంటాడు. కానీ దేవుడు అన్నాడు, అబద్ధం ఆటకు నేనేమన్నా నరుడనా? ఆయన లేని మాటలు చెప్పేవాడు కాదు ఆయన. ఆయన సత్యమైన దేవుడు. ఆయన అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని అన్నాడు. ఆయన మతాన్ని స్థాపించడానికి ఈ భూమి మీద పుట్టలేదు. మానవ జాతిని మోక్షమునకు స్వర్గమునకు తీసుకుని వెళ్ళడానికి మార్గము సిద్ధపరచడానికి ఈ లోకంలో పుట్టిన దేవుడు ఆయన. హల్లెలూయా. యేసుప్రభు పుట్టింది మతాలను స్థాపించడానికి కాదు. ఇప్పటికే బొచ్చని మతాలు ఉన్నాయి, ఇంకెన్ని మతాలు వస్తే తెలియదు. కొత్త కొత్త దేవుళ్ళు పుట్టుకొస్తూనే ఉన్నారు. నా ఎరుకల నా చిన్నప్పుడే 33.5 కోట్లు ఉన్నాయి మన దేశంలో. ఇప్పుడు ఏమైనా పెరగచ్చు. నాకే 46 సంవత్సరాలు, 45 సంవత్సరాలు, ఎన్నైనా ఉండొచ్చు కాక ఎందుకంటే స్వతంత్ర భారత్. అసుంటపై నేనే దేవుని అని చెప్పుకున్నా కూడా అయితే కావచ్చు, మరి వాడు ఎందుకు చెప్పుకుంటా లేకపోతే అని అనుకుంటారు తప్ప అటు దేవుడు అయితే నువ్వు అని ఎవరు ప్రశ్నించేటోళ్ళు లేరు. కనుక ఎవరు కూడా ఏమనుకునే అవకాశం ఉంది అని చెప్పుకునే అవకాశం ఉంది. కానీ వింటున్న మనము ఆలోచించవలసిన అవసరం ఉంది. చెడిపోయిన నన్ను, పడిపోయిన నన్ను, నా పాపములో, నా యొక్క శాపములో, దుఃఖములో, వేదనలో ఉన్న నన్ను పరిశుద్ధపరిచి పరమునకు తీసుకుని వెళ్ళడానికి ఈ భూమి మీద పుట్టిన దైవ నరుడు ఎవరు అని నీవే ఆలోచన చేయాలి. హల్లెలూయా. యేసు ప్రభు మతాన్ని స్థాపించడానికి రాలేదు. మొన్న ఒక ఆయన మీరు కూడా దిగిల్లా అని అంటాను. ఏంటంటే మీరు దిగిల్లా అని. ఎక్కడ దిగాలమ్మా అంటే మతంలోనంట. మతంలో మేమే లే మతంలో. హల్లెలూయా. మనం సత్యములో ఉన్నాము, మతములో లేము. మనము సత్య మార్గములో ఉన్నాము. హల్లెలూయా. కనుక యేసు ప్రభు వచ్చింది దుఃఖముతో ఉన్న మన జీవితాలలో సంతోషాలను నింపడానికి వచ్చాడు ఆయన. చాలామంది అప్పుల సమస్య ద్వారా, అవమానాల ద్వారా, నిందల ద్వారా చాలా కృంగిపోతున్నారు. ఎవ్వని హృదయంలో దుఃఖం వానికే తెలుస్తుంది, పక్కనికి ఎవరికి తెలియదు. కొన్నిసార్లు నిన్ను సంపూర్ణంగా నీ భార్య కూడా అర్థం చేసుకోకపోవచ్చు, నీ భర్త కూడా నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ పిల్లలు కూడా నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు, నీ తల్లిదండ్రులు కూడా నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు. నీ హృదయంలో దుఃఖము ఎవరు తీసేయలేరు. అదొక దేవునికి మాత్రమే సాధ్యం. హల్లెలూయా. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాడు. నిన్ను సంతోషంతో నింపే దేవుడు నజరేయుడైన యేసు ప్రభు. నా చిన్నతనంలో ఒకరు ఎవరో పాట రాశారు, సంతోషం ఎక్కడ ఉందని, సమాధానం ఎక్కడ నాకు దొరుకునని జగమంత వెతికాను, జనులందరిని అడిగాను, చివరికి అది నీలోనే కనుగొన్నాను అన్నాడు. హల్లెలూయా. నీకు సంతోషాన్ని సమాధానాన్ని ఇచ్చే దేవుడు నజరేయుడైన యేసు. అంతే తప్ప ఆయన వస్తే ఏదో మీ కమ్మల గుడిసె పోయి అద్దాల మేడవుతుంది, లేకపోతే ఇట్లా పోయి అట్లా ఏదో సినిమాలలో చూపెట్టినట్టు ఒక పాట స్టార్టింగ్లో పూరి గుడిసి ఉంటుంది, అయిపోయేసరికి అద్దాల మేడవుతుంది. అది అట్లేం జరగదు. యేసుప్రభు నమ్ముకొని నువ్వు పాప క్షమాపణ కొరకు పశ్చాత్తాపంతో మారు మనసు పొంది నువ్వు యేసయ్యే నా పాపముల కొరకు యజ్ఞము కావడానికి లోకానికి వచ్చినటువంటి దైవనరుడని విశ్వసించి ఆయన శిలువ యజ్ఞం మీద నువ్వు విశ్వాసం ఉంచి మీరు మారు మనసు పొంది ప్రార్థన చేసి నీటి బాప్తిసం పొందిన తర్వాత లోకమంతా ఏం మారదు, అట్లనే ఉంటుంది. ఎక్కడ మార్పు కలుగుతుంది అంటే నీ హృదయంలో మార్పు కలుగుతుంది. హల్లెలూయా. హృదయంలో మార్పు కలగకుండా అసలు నువ్వు ఎన్ని హ్యాపీ క్రిస్మస్ చెప్పినా వేస్ట్. తల్లులు మంచి పాటలు పాడారు.
నూతనత్వము, సంతోషము, సమాధానం అనేది మన హృదయంలో కలగాలి. అది మనకి ఇవ్వడానికి యేసు ప్రభు ఈ భూమి మీద నరావతారిగా పుట్టి ఉన్నాడు. కనుక ఈ సంతోష వేడుకలో సంతోషానికి ప్రతీకగా మనం చక్కగా మరి ఈ కేక్ కటింగ్ ఏర్పాటు చేసుకుందాం. మరి మన మధ్యలో కొత్తపల్లి సంఘ బిడ్డలు ముందుకొస్తే మనము.